శ్రీమాత్రే నమ. గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కొర్ర వెంకట్రావు. ఈవిడ నా భార్య, పేరు కొర్ర జ్యోతి. సార్, మీ యొక్క పార్టీ ఆఫీసు దగ్గరికి వచ్చి ఆరు రోజులు అవుతుంది. వినతి పత్రాలు అయితే తీసుకున్నారు, కానీ మీతో అపాయింట్మెంట్ ఇప్పించండి అంటే కుదరదని చెప్పారు. సార్, చాలా దూరం నుంచి మేము, మాది గిరిజన ప్రాంతం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ముంచింగిపుట్టు మండలం, కడలపుట్టు గ్రామం. సార్, మేము చాలా కష్టాల్లో మేము ఉన్నామండి. మాకు సరైన ఇల్లు సౌకర్యం కూడా లేదు. అలాగే ఏదైనా మాకు సహాయ సహ- సహాయ సహ- సహకారాలు అందిస్తారని మీ వద్దకు వచ్చాము.